అందరికీ నమస్కారం అండి. బోన్లెస్ అండ్ స్కిన్లెస్ చికెన్ తీసుకున్నాను చూడండి. ఆ చికెన్ని నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసి ఫస్ట్ బాగా క్లీన్గా కడుక్కున్నాను. ఆ తర్వాత నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసి బాగా ఉడికించుకున్నాను. అంటే అందులో నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళు అయిపోయే వరకు. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి, చూశారు కదా, చూస్తున్నారు కదా చూడండి, కొద్దిగా ఆయిల్ వేసి ఇలా రెడ్గా వేయించేసుకున్నాను అనమాట. ఒట్టి చెస్ట్ పీస్ అండి ఇది. ఇదిగో గరం మసాలా, మిరియాల పొడి, తెల్లగడ్డ, మిరప్పొడి వేసేసాను చూడండి. ఇలా మన చికెన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వడ్డించేసుకుని తినేద్దాం. అయిపోయింది కదా. చికెన్ ఎలా చేసాను చెప్పాను కదా. ఇదిగో తెల్లగడ్డలు తెల్లగడ్డలు తింటున్నాడు. ఎట్టుంది? బోన్లెస్ అండ్ స్కిన్లెస్ అండి, చాలా బాగుంటుంది. పోయేదాకు ఘాటు ఘాటుగా మిరియాల పొడి వేసాం కదా, చాలా బాగుంది. ట్రై చేయండి. ఈ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. రసము, చికెన్ ఫ్రై అన్నమాట. బాగుందా నాన్న? బాగుందా? ఎలా ఉంది? ఎలా ఉంది కన్నా? ఎలా ఉంది? సూపర్ చెప్పు, సూపర్ అని చెప్పు. పట్టు. తెల్లగడ్డలు. ఓకే, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ టైప్లో చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఓకే.